ఇక మొదటి జాబితాలో ఫస్ట్ లిస్ట్ కు సంబంధించి తెలంగాణకి 7 లోక్సభ సెగ్మెంట్లలో అభ్యర్థులను ఖరారు చేసింది సిఈసి. సికింద్రాబాద్, పెద్దపల్లి, నల్గొండ, మహబూబ్ నగర్ సీట్లపై ఏకాభిప్రాయం కుదిరింది. మహబూబాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి స్థానాల అభ్యర్థుల ప్రకటనకు సిద్ధమయ్యారు. ఖమ్మం సహా మిగతా స్థానాలను సిఈసి పెండింగ్ లో పెట్టింది. పూర్తి వివరాలు అందించడానికి మా associate editor Mahatma phone line లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ఫస్ట్ లిస్ట్ ఈ రోజే రిలీజ్ చేస్తారని చెప్తున్నారు. అయితే రాహుల్ గాంధీ పోటీ చేసేది ఎక్కడి నుంచి అనేది పూర్తి క్లారిటీ వచ్చిందా?
తొలి జాబితా మరి కాసేపట్లో కాంగ్రెస్ పార్టీ విడుదల చేయబోతుంది. ఇందుకు సంబంధించిన కసరత్తు నిన్న రాత్రి 10 గంటల వరకు ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో జరిగింది. Congress central election committee AICC అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అధ్యక్షతన భేటీ అయింది. ఇందులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అలాగే ఇతర కమిటీ సభ్యులు అంబికా సోని తదితరులందరూ కూడా పాల్గొన్నారు. ఆ తెలుగు రాష్ట్రాల నుంచి ఆ కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో సభ్యుడిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పాల్గొన్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మొత్తం 7-8 రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపిక మీద ఈ కసరత్తు చోటు చేసుకుంది. అలాగే తెలంగాణ నుంచి అభ్యర్థుల ఎంపిక మీద చర్చ జరిగినప్పుడు Telangana CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka కూడా హాజరై అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను చేపట్టారు. తెలంగాణ నుంచి దాదాపు 7 స్థానాల విషయంలో ఏకాభిప్రాయం కుదిరినట్టుగా తెలుస్తుంది. వాటిలో మహబూబ్ నగర్ నుంచి చల్లా వంశీచంద్ రెడ్డి పేరును ఆల్రెడీ రేవంత్ రెడ్డి గతంలోనే ప్రకటించారు. బహిరంగ సభలోనే ఆయన పేరును ప్రకటించారు. ఆ పేరుకు దాదాపు అధిష్టానం కూడా ఓకే చెప్పినట్టుగా తెలుస్తుంది. అలాగే సికింద్రాబాద్ నుంచి బొంతు రామ్మోహన్, మల్కాజ్గిరి నుంచి చంద్రశేఖర్ రెడ్డి, చేవెళ్ల నుంచి పట్నం సునీతారెడ్డి, నల్గొండ నుంచి జానారెడ్డి కుమారుడైన రఘువీర్ రెడ్డి పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ, వివేక్ కుమారుడు గడ్డం వంశీ పేరు వినిపిస్తోంది. మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్ లేదా విజయాబాయి పేర్లలో ఒకరిని ఖరారు చేయవచ్చన్నట్టుగా సమాచారం అందుతోంది. ఇకపోతే మీరు అడిగిన రాహుల్ గాంధీ పోటీ విషయానికి వచ్చేసరికి ఆయన కేరళలోని వాయనాడు స్థానం నుంచి మరోసారి పోటీ చేయబోతున్నట్టు నిన్న డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే నిన్న డిస్కషన్ జరిగిన రాష్ట్రాల్లో కేరళ కూడా ఉంది. అందులో వాయనాడు ఆయన గతంలో ప్రాతినిధ్యం వహించారు. అక్కడ మిత్రపక్షాల నుంచి సిపిఐ పోటీలో ఉన్నప్పటికీ కూడా ఫ్రెండ్లీ కంటెస్ట్ ఉన్నా సరే తాను అక్కడి నుంచే పోటీ చేసి గెలుపొందాలని చెప్పి రాహుల్ గాంధీ భావిస్తున్నట్టుగా తెలిసింది. సో ఇవాళ కాసేపట్లో విడుదల కాబోయే లిస్టుతో అది మరింత క్లారిటీ రానుంది.
Okay, thank you Mahatma.